ఆంధ్రప్రదేశ్ డయాబెటిక్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇరవై రెండవ తేదీ ఆదివారం హోటల్ మినర్వా గ్రాండ్లో ఆల్ ఇండియా సెమినార్ నిర్వహిస్తున్నట్లు ప్రముఖ డయాబెటీస్ నిపుణులు డాక్టర్ మాధవన్ పావులూరి తెలిపారు. ఈ సెమినార్ లో జిల్లాలోని వైద్యులు పాల్గొని ఆల్ ఇండియా బెస్ట్ డాక్టర్స్ ఇచ్చు ప్రసంగాలను, వారి యొక్క నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుని మరికొంతమంది రోగులకు స్వస్థతను చేకూర్చే విధంగా ప్రయత్నం చేయాలని తెలిపారు. మాధవన్ డయాబెటీస్ కేర్ హాస్పిటల్ విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మాధవ్ పావులూరి. నేను గత పదిహేను సంవత్సరాలుగా నెల్లూరులో డయాబెటీస్ ప్రాక్టీస్, షుగర్ వ్యాధి నిపుణులుగా చేస్తున్నాను. ఇప్పుడు గత సంవత్సరం వరల్డ్ వైడ్గా లేదా ఇండియా వైడ్గా చూసినట్లయితే షుగర్ వ్యాధి, డయాబెటీస్ అనేది చాలా ఎక్కువ పాకిపోయింది. మనకు ఉన్న పాపులేషన్లో ఉన్న జనాభాలో పది కోట్ల మంది డయాబెటీస్తో ఈరోజు బాధపడుతున్నారు. వీళ్ళల్లో ఇంచుమించు నలభై నుంచి నలభై ఐదు శాతం మందిలో ఎవరికీ కూడా డయాబెటీస్ కంట్రోల్లో లేదు. ఒకసారి డయాబెటీస్ కంట్రోల్లో లేకపోయినట్లయితే దానికి దానివల్ల వచ్చే ప్రతి అవయవం, కళ్ళు, కాళ్ళు, కిడ్నీ, గుండె, లివర్ ఇటువంటి అన్నీ కూడా పాడైపోవడానికి దారితీస్తుంది. దీనికి రెండు కారణాలు ముఖ్యంగా. ఒకటి, పేషెంట్ అవగాహన లేకపోవడం. రెండోది, డాక్టర్ అవేర్నెస్ కూడా కొద్దిగా తక్కువ మంది డాక్టర్లు ఉండడం, డయాబెటీస్ ట్రీట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది లేకపోవడం ఒకటి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డయాబెటీస్ ఫెడరేషన్ అనేది మా సంస్థ గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ కాన్ఫరెన్సెస్ అనేది చేస్తున్నాము. ఇది ముప్పై మూడవ A P D F Andhra Pradesh diabetes federation conference అన్నమాట. దీంట్లో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక షుగర్ వ్యాధి నిపుణులకే కాకుండా ఫిజిషియన్స్ కానివ్వండి, సర్జన్స్ కానివ్వండి, ఎంబీబీఎస్ డాక్టర్లు, అంటే డయాబెటీస్ అనేది ఈరోజు ఒక ట్రీట్ చేసేది కాదు, ప్రతి ప్రతి ఒక్క డాక్టర్ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. సో అందువలన మేము ప్రతి మా సీనియర్స్ ముప్పై నాలుగేళ్ల క్రితం స్టార్ట్ చేశారు. అందువల్ల మేము ప్రతి ఊర్లో కూడా ఒక్కొక్క సంవత్సరం పెడుతూ ఉంటాము. దీన్ని ఇంతకుముందు గత ఏడు సంవత్సరాల ముందు నెల్లూరులో చేశాము. మళ్ళీ ఇది మూడోసారి నెల్లూరులో జరుగుతుంది. సో దీని ఈ ఇరవై రెండవ తేదీ మినర్వా గ్రాండ్ హోటల్లో పొద్దున్న తొమ్మిది గంటల నుంచి కూడా సాయంత్రం ఆరు గంటల వరకు ఈ కాన్ఫరెన్స్ జరుగుతుంది. దీనికి గాను స్పీకర్స్ అంటే ఈ అవగాహన కల్పించే వాళ్ళు ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఇరవై మంది వస్తున్నారు. అందరూ కూడా సీనియర్ మోస్ట్ స్పీకర్స్, మంచి అనుభవం ఉన్నవాళ్ళు. తర్వాత దీనికి ఆ రోజు ఓపెనింగ్ ఇనాగ్రేషన్ కోసంగా మన ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు రాధికారెడ్డి గారు వస్తున్నారు. ఇక్కడ డిఎంహెచ్ వారు గారు కూడా ఉంటారు. ప్లస్ మన అశోక్ గారు, ఇక్కడ ఐఎంఏ అశోక్ గారు కానీ ఐఎంఏ ప్రెసిడెంట్ ఎంసీఎస్ రెడ్డి గారు కూడా ఉంటారు. నేను ముఖ్యంగా నెల్లూరు డాక్టర్లకు కానీ, నెల్లూరు చుట్టుపక్కల ప్రతి ఎంబీబీఎస్ కానివ్వండి, ఏదైనా స్పెషాలిటీ డాక్టర్లకు తెలియజేయండి అంటే ఆ ఒక్కరోజు ఇక్కడికి పొద్దున తొమ్మిది తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉండి మీరు ఎక్కువ డయాబెటీస్ మీద అవగాహన కల్పించుకొని దాని తద్వారా ఎక్కువ మంది పేషెంట్స్ని ట్రీట్ చేయగలుగుతారని చెప్పేసి ఈ అవకాశాన్ని నేను ఉపయోగించుకోమని కోరుతున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight.